చాలా సేవా సంస్థ వాళ్ళు వచ్చి వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా గౌరవించుకోవడం అనేది జరుగుతుంది. ఈ మధ్యన ఎన్నో సమస్యలపైన పోరాడి తెలంగాణలో ఎప్పటికీ కూడా మీరు చూస్తూనే ఉంటారు మీడియాలో. ఆయనే దగ్గర దగ్గరగా నాలుగు వందల ఐదు వందల విగ్రహాలు పెట్టించినటువంటి మన శ్రావణ్ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే సీతయ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు రమేష్ గారు, మోహన్ గారు, ఢిల్లీ గారు, మరి ఇంకా కొంతమంది పేర్లు నాకు తెలియదు, వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పన్నెండు వందల కిలోమీటర్లు తెలంగాణ నడిబొడ్డు నుండి ఆంధ్రప్రదేశ్ వరకు మేము ప్రయాణించి ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగినది. మాకు ఎప్పుడైతే సీతయ్య గారి ఫౌండేషన్స్ ఎనిమిది ఎకరాల స్థలంలో ఎకరం పదిహేను గుంటల స్థలాన్ని ఈ కార్యక్రమానికి డొనేషన్ చేస్తూ, అలాగే ముప్పై మంది దాదాపు వృద్ధులకు సేవ చేస్తూ, అలాగే ప్రస్తుతం ఇప్పుడు అరవై తొమ్మిది మంది ట్రైబల్ విద్యార్థులను గవర్నమెంట్ స్కూల్ నుండి ఇక్కడ ఒక భవనం ఇప్పుడే ఓపెనింగ్ చేసుకున్నాం మేము. అక్కడికి వారిని తీసుకొచ్చి మరి ఇక్కడనే వాళ్ళకి వసతి గృహం కల్పించి మరి ఇక్కడ నుండి మళ్ళా స్కూల్కి తీసుకెళ్తారు. కొత్త వ్యాన్ కూడా ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఎంతో మంది పుడుతుంటారు, చస్తుంటారు. భగవంతుడు కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న వారినే వందల సంవత్సరాలు వాళ్ళ పేరు ఉంటుంది. అందులో మదర్ టెరిసా తను మన ముందు లేకున్నా తను చేసిన సేవలను ఇప్పటికీ తలుచుకుంటూ ఉంటున్నాం. అది సేవకున్న ఓ గొప్ప అవకాశం, దానికున్న విలువలు కట్టలేం. ఇలా చిరంజీవి గారు వారు సినిమా నటులైనా హీరో అయినా బ్లడ్ బ్యాంక్ పెట్టి హైదరాబాద్లో ఎవరికి బ్లడ్ కావాలంటే వారికి కూడా ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నారు. వారి పేరు చిరస్థానం ఉంటుంది. ఇలా సినీ నటుడు అతను తలుచుకుంటే ఏసీ హాల్లో కూడా ఉండొచ్చు.
ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించారు సినిమా రూపకంగా పవన్ కళ్యాణ్ గారు. కానీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎన్ని ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. వారు గుర్తించి పదిహేడు సంవత్సరాలు ప్రజల ముంగట ఇలాంటి సభలు ఎన్నో పెట్టుకుంటూ ఎండకు వానకు తడుచుకుంటూ వారు కూడా సేవ చేయాలని వచ్చారు. వారు కూడా చరిత్రలో నిలిచిపోతారు. అలానే రమేష్ గారు ఏదైతే సేవ చేశారో వారిని సేవను గుర్తులో పెట్టుకొని మేము తొందరలో తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గారి అపాయింట్మెంట్ తీసుకొని మీరు చేస్తున్న సేవలు వారి దృష్టికి తీసుకెళ్ళి మీకు వారితోటైనంత వరకు సేవలు మేము చేపిస్తామని చెప్పి కూడా సభారూపకంగా హామీ ఇస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఎంతో మంచి ఆహ్లాదకరంగా వాతావరణం ఉన్నది. మేము సినిమా ఇండస్ట్రీలో కూడా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని ఒక సినిమా రూపకంగా మా నాన్నగారు రెండు వేల మూడులో తీశారు. ఎవరి అయ్యా సర్దార్ పాపన్న అంటే గోల్కొండ నేల చక్రవర్తి. ఆయన విగ్రహాలు ఆంధ్రలో ఇరవై ఐదు విగ్రహాలు పెట్టడం జరిగింది. తెలంగాణలో మూడు వందల విగ్రహాలు పెట్టడం జరిగింది. ఎంతో మంది సేవా దృక్పథంతో ఒక కార్యక్రమం తీసుకొని వెళ్తున్నాం. రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది ఇప్పుడు, అక్కడ వారికి కూడా విన్నవిస్తే కాంగ్రెస్ వస్తే అక్కడ జనగాం జిల్లాలో ఉన్నది, ఆ జనగాం జిల్లాకి సర్దార్ పాపన్న పేరు పెడతామని హామీ ఇచ్చారు, పెట్టబోతున్నారు కూడా. అంటే మేము చేస్తున్న పోరాటం ఎంతో సేవ అక్కడ కూడా చేస్తున్నాము, మీకు కూడా మేము వెన్నంటూ ఉంటామని మాటిస్తున్నాం. ఇక్కడ మన